Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను క్యాబేజీ క్యారెట్ బీన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మరియు టమాటా రసం ఎలా చేశానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ టైంలోనైతే నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ముందుగానే ఇలా రసం కోసం అయితే టమాటాలన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. దీన్ని అయితే మంచిగా ఇలా కొంచెం ముక్కలను స్మాష్ చేసుకొని అందులోని రసం అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఈ రసాన్ని అయితే మరిగించుకోవాలండి. ఈ లోపు అయితే నేనైతే క్యారెట్, క్యాబేజీ, బీన్స్ ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను. కొంచెం మా పిల్లలైతే క్యాబేజీ తినడానికైతే ఇష్టపడరండి. క్యారెట్ ఇంట్రెస్ట్గా తింటారు, బీన్స్ కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. అందుకోసమని నేను ఈరోజు ఇవన్నీ కలిపి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఏ వెజిటేబుల్స్ అయితే తినరో ఇలా కలిపి చేసామనుకోండి పిల్లలైతే ఇంట్రెస్ట్గా తింటారండి. అందుకోసమని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే ఒక స్టవ్ పై రసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రసం అయితే కొంచెం మంచిగా మరగాలి. మరిగిన తర్వాత అందులోకి పోపు పెట్టుకుంటే సరిపోతుందండి. రెండే రెండు నిమిషాల్లో ఇలా రసం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే అవన్నీ మగ్గిపోవడానికి ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత అందులోకి అయితే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అవి వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకైతే ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీ, క్యారెట్, బీన్స్ వేసుకోవాలి. వీటన్నింటిని వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇవైతే వేగడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. ఇవైతే మంచి టేస్టీగా ఉందండి కర్రీ అయితే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి.
మంచి టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను రై రైస్లోకి అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇది మగ్గేలోపు అయితే ఇక్కడైతే నేను రసాన్ని అయితే పోపు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి కొద్దిగా మసాలా దినుసులు, కొంచెం మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. వేసిన తర్వాత అవి చిటపట్లాడిన తర్వాత అందులోకైతే ఒక ఉల్లిపాయ పెద్ద సైజు అయితే ఇలా నేనైతే కట్ చేసి మిక్సీ పట్టుకున్నానండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ వేసుకొని అదైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ అయితే వేగడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, అందుకోసమని దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని దీన్ని అయితే మంచిగా కలుపుకొని ముందుగా మరిగించుకున్న చారునైతే ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే రసం అయితే కొద్దిగా చిక్కపడితే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే రసం అయితే మరిగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కర్రీలోనైతే మనమైతే ఇప్పుడు తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుందండి. కర్రీ కూడా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుందండి కర్రీ అయితే. ఇది వేసిన తర్వాత దీన్ని అయితే ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే కర్రీ అయితే మగ్గిపోయింది. మగ్గిన తర్వాత దీన్ని అయితే ఒకసారి కలుపుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్, క్యాబేజీ, బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను మార్నింగ్ టైంలోనైతే అటుకులతో చుడవ అయితే ప్రిపేర్ చేశానండి. టిఫిన్ కోసం మా పిల్లలైతే ఇడ్లీ, దోశ, వడ ఇవైతే ఎక్కువ తింటారండి. ఇలాంటి టిఫిన్లు అయితే కొంచెం తక్కువనే తింటారు. నేను ఈరోజు అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని గుప్పెడు పల్లీలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా మినపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత పల్లీలు అయితే కొంచెం చిటపట్లాడిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇందులో వేసుకోవాలి. అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి క్యారెట్, టమాటా ఇవన్నీ వేసుకొని వాటిని కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయాయి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగానే వేస్తున్నానండి. నేను అటుకులు నానబెట్టాను, వీటిలోనైతే మరి కొంచెం సాల్ట్ వేసుకొని నిమ్మరసం వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇక్కడైతే తగినంత పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకైతే ముందుగా మనం నానబెట్టుకున్న అటుకులు ఉంటాయి కదండి, వాటినైతే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. వీటినైతే ఒకసారి కలుపుకుందాం ఇందులో వేసుకొని. అటుకులు అయితే మరీ ఎక్కువసేపు నానబెట్టకూడదండి. ఒకసారి కడిగి వాటిని అయితే ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో తగినంత సాల్ట్, కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకొని ఇందులో వేసుకొని పోపులో మంచిగా పోపు అంతా అటుకులకు పట్టేట్టుగా మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే అటుకుల టిఫిన్ అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులో క్యారెట్, ఉల్లిపాయలు వేసాం కదా, క్యాప్సికమ్, బీన్స్, ఇంకెవి ఉంటే వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవచ్చండి. అటుకుల చుడవ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తిన్నారండి. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఈ అటుకుల చుడవ అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయింది. ఇదైతే ఆఫ్టర్నూన్ బ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ టైంలో నేనైతే చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే ముందుగానే ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నానండి. చిక్కుడుకాయలు అయితే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఇక్కడ ఎక్కువనే వేస్తున్నానండి. మసాలా కర్రీలో అయితే నేను ఆయిల్ కొంచెం ఎక్కువనే వేస్తాను. ఆయిల్ వేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుందండి. అందుకోసమని కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తున్నాను. ఇందులోకి టూ టేబుల్స్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపట్లాడిన తర్వాత అందులోకి తగినంత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఉల్లి ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా మగ్గిపోతాయండి. అందుకోసమని నేను ఇలా చాపర్ యూజ్ చేశానండి ఈరోజు అయితే. ఇక్కడ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత దాన్ని అయితే ఒకసారి మంచిగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇందులోకైతే కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కొద్దిగా మెంతాకు వేసుకొని దాన్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది మగ్గిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మరి కొంచెం సేపు మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. చూడండి, ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి. మరొకసారి అయితే చూద్దాము. ఇక్కడైతే మగ్గిపోయాయండి. ఇందులోకైతే తగినంత కారం, తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి ముందుగా ప్యూరీ చేసుకున్న టమాటా ప్యూరీని అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలను అయితే కట్ చేసుకొని ఇలా ప్యూరీ అయితే చేసుకున్నానండి. దీన్ని అయితే ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఈ టమాటా ప్యూరీలో ఆయిల్ పైకి తేరేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడ టమాటా ప్యూరీ మగ్గిందో ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడ టమాటా ప్యూరీ అయితే మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేరింది. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలను అయితే ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని మరికొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇది మగ్గిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.